Hello, welcome back to Singam's Kitchen. ఏంటి అంగన్వాడీ పాలని చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ అంగన్వాడీ పాలల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. కాకపోతే మనం ఈ పాలని తాగలేం కాబట్టి ఈ పాలని చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ చేయకుండా ఈ పాలతో కుల్ఫీ ఐస్ క్రీం ఎలా చేయాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చేసింది కదా, మరి ఈ ఎండకి తింటే కడుపులో కూల్ కూల్గా ఉండే కుల్ఫీ ఐస్ క్రీమ్ని చేసేద్దామా మరి? స్పెషల్గా చేసిన కిస్మిస్లా కుల్ఫీ ఐస్ క్రీం. ఇందులో no maida, no milk powder, no colour, no chemical and no sugar also. Diabetes ఉన్న వాళ్ళు కూడా జుర్రుకొని మరీ తింటారు ఈ ఐస్ క్రీమ్ని. ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు ముందుగా బెల్లంని ఇలా తురుముకొని పక్కకి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నెలో 1 లీటర్ పాలను పోసుకొని కాగనివ్వాలి. అవి కాగేలోపు మనం మిక్సీ జార్లో జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు మెత్తగా పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్లో 1 కప్పు పాలను పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేస్తేనే ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈలోపు మనకు పాలు చక్కగా మరిగిపోయాయి చూడండి. ఇలా మరుగుతున్న పాలలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన బాదం జీడిపప్పు పొడిని వేసి 5-6 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, టెక్స్చర్ వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారినాక ఈ మిశ్రమంని మిక్సీ జార్లో వేసి ఇందులోనే మనం ముందుగా తురుముకున్న బెల్లంని స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక మన ఇంట్లో ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటే ఐస్ క్రీమ్ బౌల్స్లో, లేకపోతే ఇలా గ్లాస్లో వేసుకొని 4 to 5 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత చూడండి, ఐస్ క్రీమ్ అనేది చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇలా ఇంట్లోనే ఫ్రెష్గా చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Do like, share, subscribe to our channel.